మీకు స్తుతి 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 చెబుదాం చెబుదాం అందరూ స్తోత్రం చెబుదాం. నోరు తెరిచి మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఆమేన్ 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 ఆమేన్. ప్రభువా నీకు స్తుతి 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 స్తుతి. యేసయ్యా నీకు స్తోత్రం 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. చెబుదాం చెబుదాం అందరం చెబుదాం అందరం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. Praise the Lord. Amen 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 amen. Hallelujah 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 hallelujah. Praise the Lord, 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 praise the Lord. Amen. స్తుతి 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 స్తుతి. దేవుని మహాకృప చేత ఈరోజు ఆయన మాట్లాడిన ప్రతి మాట మన జీవితంలో ఒక అద్భుతమైన కృపా కార్యం జరిగించినట్టు స్తోత్రం చెబుదాం. ఆమేన్ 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 ఆమేన్. ఈ రాత్రి కాల సమయంలో బైబిల్ స్టడీలో ప్రభు మహాకృప మనకు తోడుగా ఉండి మన ప్రతి విషయంలో ప్రభు గొప్ప కార్యం జరిగించినట్టు స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రాత్రికాల సమయంలో ప్రతి విషయంలో ప్రభు కార్యం జరిగించినట్లు ఆయన కృప చేత ఇక్కడ ఎంతమంది అయితే విశ్వసించి ఆయన సన్నిధికి వచ్చారో వారి జీవితాలలో బహు బలమైన కార్యాలు జరిగినట్లు స్తోత్రం జరుగుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రాత్రికాల సమయంలో ఆయన కృప చేత ప్రతి బిడ్డను నింపినట్లు, ప్రతి బిడ్డ విశ్వాస వీరులుగా, విశ్వాస నిరీక్షణ కలిగి ముందుకెళ్లే బిడ్డలుగా, ఏ ప్రార్థన పోగొట్టుకోకుండా, ఏ విషయం పోగొట్టుకోకుండా ప్రతి విషయంలో ముందుకొచ్చినట్లు, ఆత్మీయత ఉండినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. మన సంఘాన్ని, సేవను ప్రభు దీవించి సంఘ అవసరతలు, సేవ అవసరతలు, మందిర అవసరతలు తీర్చి సమకూర్చి రోడ్డు విషయంలో కూడా ప్రభు సాయం చేసి, అంత మాత్రమే కాకుండా మందిర విషయంలో గొప్ప కార్యాలు జరిగినట్లు ఎక్కడన్నా ఎంతమంది బిడ్డలు ఉన్నారో వారందరూ బలహీనతలు విడుదల చేసి వారి కుటుంబాలలో గొప్ప నెమ్మది, గొప్ప స్వస్థత, గొప్ప అద్భుతం జరుగునట్లు స్తోత్రం జరుగుదు. ఓ రీబాల మర దురుష్యాల మూర్యల దుయ్యర ధీర శాబ బాబా. దైవమా మీకు స్తుతి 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 స్తుతి. ఈ రాత్రికాల సమయంలో ఓ రేపు జరుగుతున్నటువంటి ప్రార్థన, ఈ రాత్రి ప్రార్థన టవర్లో జరిగే ప్రార్థన, రేపు జరుగుతున్న ఉపవాస ప్రార్థన, కొండ ప్రార్థన, అలాగే బల్ల ఆరాధన కార్యక్రమంలో కూడా దేవుడు గొప్ప కార్యములు చేయనట్టు స్తోత్రం జరుగుతుంది. ఓ Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే దేవుని సన్నిధికి రాలేక ఓ అనేక విషయాల్లో వారి వారి సొంత పనుల మీద దేవుని పనిని పోగొట్టుకుంటున్నారో వారి జీవితాలలో ఒక మార్పు వచ్చినట్లు, ఒక మార్పు కలిగినట్లు, ప్రతి విషయంలో ప్రతి ప్రార్థనలో పరుగులు తీసే గుంపుగా దేవుడు ఉంచినట్లు స్తోత్రం చెబుదాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధి, దేవుని అభిషేకం ప్రతి బిడ్డల పట్ల ఉండునట్లు దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి బలహీనతలు దేవుడు విడుదల చేయును గాక. ప్రతి ఒక్కరికి దేవుడు స్వస్థతనిచ్చును గాక. ప్రతి కుటుంబం దీవెనకరంగా ఉండును గాక. ప్రతి ఒక్కరికి అష్ట కష్ట నష్టాలు తొలగిపోవును గాక. ప్రతి శోధన, వేదన, బాధలు, బలహీనత విడుదల పోవును గాక. ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప రక్షణ దేవుడు ఇచ్చును గాక. ప్రపంచ దేశాలు దేవుడే కాపాడును గాక. భయంకరమైన యుద్ధాలు దేవుడు ఆపు చేయును గాక. ఓ భయంకరమైనటువంటి ఓ వరదలు దేవుడు ఆపు చేయును గాక. భయంకరమైన ఎండలు దేవుడు ఆపు చేయును గాక. ఒక భయంకరమైనటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చును గాక. దేవునికి నచ్చిన పరిపాలన వచ్చును గాక. ఈ దేవుని కృప ప్రతి ఒక్కరి పట్ల జరుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డల కుల బలహీనతలు విడుదల స్వస్థత పొందును గాక. దేవుడు సీతారామయ్య అనేటువంటి వ్యక్తి ఎక్కడున్నా దేవుడు నడిపించును గాక. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ చిన్న బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక. ప్రతి ఒక్కరి పట్ల గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. వారి హృదయంలో ఉన్న కోరికలు తీర్చబడును గాక. వారిలో ఉన్న బలహీనతలు వెళ్ళి పోవును గాక. దేవాది దేవునికే మహిమ వచ్చును గాక. ప్రార్థన చేద్దాం. ఎవరికి వాళ్ళుగా ఒక్క రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఒక కన్నీటి బొట్టు కార్చి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ఎవరికి వాళ్ళుగా ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి గంభీరంగా ఒక కన్నీటి బొట్టు కార్చి ప్రార్థన చేద్దాం. ఓ జీసస్, ఓ లార్డ్. అందరం ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. ఎవరికి వాళ్ళుగా ప్రార్థన చేద్దాం. ప్రపంచ దేశాల కొరకు జరుగుతున్న యుద్ధాలు, భయంకరమైన యుద్ధములు, ఒకవైపున కరువులు, ఓ దేవుని లేఖనాలు సెలవిచ్చినట్లుగా సమస్తం జరుగుతూ ఉన్నాయి. క్రీస్తు రాకడ సమీపించింది. ఈ చివరి కడవరి లాస్ట్ దినాల్లో యేసయ్య రాకడ సమయంలో చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎవరికి వాళ్ళు ప్రార్థన చేద్దాం, చేద్దాం. ప్రార్థన, ప్రార్థన.
ఎవరికి వాళ్ళు ప్రార్థన చేద్దాం, ఎవరికి వాళ్ళు ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఒక కన్నీటి బొట్టు కార్చి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క మహాకృప మనకు తోడుగా ఉండునట్లు మన సంఘాన్ని, సంఘస్థుల ఆయా గ్రామాల, ఆయా ప్రాంతాల ప్రదేశాలను బిడ్డలను, వ్యాపారం చేస్తున్నటువంటి యవన బిడ్డలను, వ్యాపారం చేస్తున్న స్త్రీలందరి పట్లను, పనులు కలుగుతున్న బిడ్డలు, వారి వారి సొంత పనులు, వారి వారి వెళ్తున్న పనుల్లోనూ, స్కూళ్ళు చదువుతున్న బిడ్డల్లోను, ఎగ్జామ్స్ రాసిన బిడ్డల్లోను, తిరిగి మరలా చదవనటువంటి బిడ్డల్లోను, బలహీనులుగా ఉన్న బిడ్డల్లోను, నెల్లూరు షారోన్ షారోన్ పట్ల దేవుడు బహుబలమైన కార్యం చేయనట్లు, ఆ బిడ్డకు తిరిగి నెమ్మది కలుగునట్లు, చెన్నారం నిరీక్షణమ్మకున్న ఆ ప్రాబ్లమ్స్ తొలగిపోవునట్లు, ఫస్ట్ కాలనీ అశోక్ బలహీనతలు విడుదలైనట్లు, తల్లిగారి పట్ల అద్భుతాలు దేవుడు చేయనట్లు, ఆయా గ్రామాల ఆయా ప్రాంతాల్లో ఉన్న మన బ్రాంచ్, మన సంఘాలు, మన ministry, C J A C Christian joint action కమిటీలో ఉన్న ప్రతి సేవకులను దేవుడు దీవించినట్లు, ప్రతి ఒక్కరిని దేవుడు నడిపించినట్లు, హెచ్ఎస్ఎం హోలీ స్పిరిట్ మినిస్ట్రీని దేవుడు బలపరిచినట్లు, H S P M Holy Spirit prayer ministry బ్రాంచ్లు దేవుడు దీవించినట్లు, అలాగే ఇమానుయేల్ మినిస్ట్రీ రాజస్థాన్ దేవుడు అభివృద్ధి చేసి ఆశీర్వదించి ఆ సంఘాలను బలపరిచినట్లు, ఆ రీతిగా బద్వేలు పాస్టర్స్ అసోసియేషన్ ప్రతి సేవకుల సంఘాలను దీవించి నడిపించినట్లు, రాబోతున్నటువంటి కౌంటింగ్ ఎలక్షన్ ఒక అద్భుతం పైన దేవునికి నచ్చిన పరిపాలన వచ్చినట్లు, దేవునికి ఇష్టం లేని శత్రు సమూహం తొలగిపోవునట్లు, కింద మనకు ఒక మంచి పరిపాలన దేవుడు అనుగ్రహించినట్లు, ప్రతి విషయంలో దేవుడు సాయించినట్టు చేద్దాం. ఎవరికాళ్ళు ప్రార్థన చేద్దాం, చేద్దాం. ఒక క్షణం ప్రార్థన.